ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, రేపు నువ్వు ఊహించని ఒక గొప్ప అవకాశం అనేది నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది తల్లి. ఇది చాలా మంచి అవకాశం, అస్సలు వదులుకోకు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన జ్యోతిష్య శాస్త్రంలో ఎంతో నైపుణ్యం కలిగిన వారు. ఈయన దగ్గర అండి నిజంగా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి కూడా ఈ గురువుగారి దగ్గర పరిష్కారం అనేది కలుగుతుంది. అంటే ప్రేమ, పెళ్లి, మనోవేదన, శత్రువుల సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, ఎలాంటి సమస్యనైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉంటారు. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి ఫోన్ చేయండి. ఇంకా ఆయన నెంబరు 9347293375.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి బాబా మనకి మంచి మంచి విషయాలని, అంటే అది ఏదైతే కనుక ఒక విషయం జరగబోతుందో దాన్ని మాత్రమే మన ముందుకు తీసుకొస్తూ ఉంటారనమాట. అంటే మనం కొంచెం అలర్ట్గా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి ఒక మంచి అవకాశం కానీ మంచి మంచి అదృష్టం అనేది ఎదురవబోతుంది. ఆ అదృష్టాన్ని మీరు ఉపయోగించుకోండి అని చెప్పి బాబా మనకి హెచ్చరిస్తూ ఉంటారనమాట. అలాగే ఈరోజు చెప్పబోయే విషయం కూడా అదేనండి. రేపు నువ్వు ఊహించని ఒక గొప్ప అవకాశం నిన్ను ఎత్తుకుంటూ రాబోతుంది, ఈ అవకాశాన్ని వదులుకోకు అని. ఇలా మన జీవితంలో ఎన్నోసార్లు మనం మిస్ చేసుకుంటూ ఉంటామండి. ఒకవేళ మంచి అవకాశమే వచ్చినా కూడా దీంట్లో దిగుదామా వద్దా, ఈ పని చేద్దామా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాం. ఒకసారి మిస్ అయిపోయిందంటే మళ్ళీ కూడా అయ్యో మిస్ అయిపోయిన తర్వాత ఆలోచిస్తాం, అయ్యో అది చేసి ఉంటే బాగుంటుందేమో అని. అలాగే ముందుగానే చెబుతున్నారండి, రేపు మీకు ఎలాంటి ఒక గొప్ప అవకాశం వచ్చినా కూడా అది బాబా ద్వారానే వచ్చింది అని చెప్పి మీరు గ్రహించగలిగితే చాలా వరకు కూడా అది సక్సెస్ అవుతుంది అని చెప్పబోతున్నారండి. ఎలా అంటే కనుక ఒక భక్తుడండి ఇలాగే తను ఒక విషయాన్ని, అంటే తను ఒక రోడ్డు మీద షాప్ పెట్టుకుంటాడండి. అంటే ఒక హోటల్ లాగా ఇడ్లీలు టిఫిన్ సెంటర్ లాగా పెట్టుకుంటాడండి. అంటే ఒక చిన్న తోపుడు బండి లాగా ఉండేది, ఒక షాప్ పెట్టుకుంటాడనమాట. అతనికి ఎప్పుడు అతను చాలా వరకు కూడా బాబా అంటే ఇష్టమండి, బాబా భక్తుడు అనమాట. కానీ ఎప్పుడు కూడా అతని గొప్ప ఆశలు అనేవి ఏమీ లేవు. చాలా పెద్ద షాప్ పెట్టుకోవాలి, హోటల్స్ పెట్టుకోవాలి, పెద్దవాడిని అవ్వాలన్న ఆశ అనేది ఏమీ లేదు. తను కష్టపడిన దానికి కొంచెం అన్న ఇంప్రూవ్మెంట్ ఉంటే చాలని ఎదురు చూసే మధ్యతరగతి, అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో నుంచి వచ్చిన ఒక అతనండి. అతనికి మంచి మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే చాలామంది కూడా వాళ్ళ టిఫిన్ సెంటర్లో టేస్ట్ బాగుందనుకోండి, చాలామంది మన పెద్ద పెద్ద హోటల్లో తినే కంటే బయట రోడ్డు మీద ఉన్న బండి మీదే కొంచెం టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి తినడానికి కూడా ఇష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాగా ఒకరోజు ఏమవుతుంది అని అంటేనండి, అతని షాపుకి చాలా గొప్ప ధనవంతులు అనమాట. ఏంటి ఇక్కడ ఇంత రష్గా ఉంది ఈ షాపు, మా రోడ్డు మీద చూస్తే మామూలు తోపుడు బండి లాగానే ఉంది, ఇక్కడ ఇంతమంది తింటున్నారు ఏంటి అని అంటే రేటుకు రేటు తక్కువ అండి, ప్లస్ మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అని అందరూ అంటూ ఉంటారనమాట. అలాగా వాళ్ళిద్దరు కూడా ఆ రోజు తినడానికి వెళతారు. వెళ్ళి చూసినప్పుడు అసలు చాలా టేస్ట్ అండి. వాళ్ళు ఎవరు అని అంటే అసలు మామూలుగా హోటల్స్ పెట్టుకొని రన్ చేసే వాళ్ళే అనమాట. అంత పెద్ద హోటల్స్ ఉన్న వాళ్ళు కూడా ఇలా ఎందుకు వస్తూ ఉంటారంటే తెలుసుకోవాలి మనం, కొంచెం టెక్నిక్స్ మనం ఉపయోగిస్తూ ఉంటాం కదా కొంచెం బిజినెస్ కోసం. అలాగా అతని దగ్గరికి వెళ్ళి ఈ టేస్ట్ అంతా చూసిన తర్వాత వాళ్ళకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుందండి. మనకి ఒక్కొక్కళ్ళ చేతి వంట మనం ఎంత చెఫ్ని అంత బాగా టాలెంట్ ఉన్న వాళ్ళని కూడా పెట్టుకున్నా కూడా మన చేతి వంట అనేది ఒక్కొక్కళ్ళ చేతి రుచి అనేది మారుతూ ఉంటుందండి. అలాగా వాళ్ళు చేసే వంటని చూసి తిన్న తర్వాత వాళ్ళు అడుగుతారనమాట. ఆ ఇడ్లీ బండి వాళ్ళని అడుగుతారు, ఇది ఎవరు చేశారు, ఎవరు వండారంటే మా ఆవిడేనండి, తనే కుక్ చేస్తుంది, మా ఆవిడ మా అమ్మగారు చేస్తూ ఉంటారు అని చెప్పేసి. అలా చేసినప్పుడు అతనికి వాళ్ళకి ఒక ఆఫర్ ఇస్తారండి. ఏమని అంటే, ఇలాగా మాకు కొత్త హోటల్స్ అనేవి ఉన్నాయి, ఆ హోటల్స్లో మీరు అక్కడికి వచ్చేసేయండి, వచ్చేసి మీరు అక్కడ మీకు ఏదైతే పని ఇష్టమో, మీరు ఏదైతే ఐడియాస్ ఇవ్వడానికి కానీ, ఒక సూపర్వైజర్గా కానీ, ఒక మేనేజర్గా కానీ మీకు ఎలాంటి పోస్ట్ కావాలన్నా కూడా మేము ఇస్తాము. మా హోటల్కి వచ్చి మీరు ఇలాంటి వంటలు చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని చెప్పేసి అడుగుతారండి. అడిగినప్పుడు అతను అంటాడండి, నిజంగా మేము కొంచెం ఇంట్లో మాట్లాడుకోవాలండి, మాకు అలాంటి ఆలోచన లేదు, మాకు ఇదే అలవాటైపోయింది, పెద్ద పెద్ద హోటల్స్ అంటే మాకు ఎలా ఉంటాయి అంటే తెలీదు, మేము ఆలోచించుకొని చెబుతాము అని చెప్పేసరికి వాళ్ళు సరే అని చెప్పేసి ఆలోచిస్తారు, విజిటింగ్ కార్డు ఇచ్చేసి వెళ్ళిపోతారనమాట. ఇంకా వాళ్ళు కూడా అది పెద్దగా పట్టించుకోరండి. ఇలా అవకాశాలు అనేది అతనికి 2-3 సార్లు వస్తాయన్నమాట. అప్పుడు అతను చేయొచ్చు కదా ఇది అని చెప్పేసి అందరూ అంటారు, ఇందులో తప్పేముందిరా చేయొచ్చు కదా అంటే, లేదు లేదు మేము ఎన్నో సంవత్సరాల నుంచి మా వంశపారంపర్యంగా కూడా మేము ఇలాగే మేము రన్ చేస్తూ ఉన్నాం, మాకు ఇదే బాగుంది అని చెప్పి. వాళ్ళు ఆలోచించడంలో కూడా తప్పు లేదండి. కొంతమందికి అలా ఆలోచన ఉంటుంది. కానీ అవకాశం అనేది మనల్ని వెతుక్కుంటూ వచ్చినప్పుడు అందులో దిగితేనే కదా మనకు తెలిసేది. మన చేతి వంట, మన చేతి విద్య అనేది ఎక్కడికి వెళ్ళినా కూడా ఏమీ అవ్వదు. అందువల్ల మన చేతి వంట మీద కానీ, మనం నేర్చుకున్న ఒక పని మీద కనుక మనకి ఎక్కువ నమ్మకం అనేది ఉంటే కనుక జాగ్రత్తగా మనం ఆలోచించి వెళ్ళి దిగాల్సిన వచ్చినప్పుడు మనం ఆలోచించాల్సిన అవసరం లేదని చెప్తున్నారనమాట. బాబా గనక అలా గనక వాళ్ళు నిజంగానే అందులో జాయిన్ అయ్యి వాళ్ళు చేసినట్టుగా చెప్పు ఉంటే వాళ్ళు మంచి ఒక స్టేజ్కి వచ్చి ఉండేవాళ్ళండి. అలా 2-3 సార్లు అవకాశాలు వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఆలోచించి ఆలోచించి అలా వదిలేసుకోవడం అనేది జరిగింది. ఆ అవకాశాలు వేరే వాళ్ళకి వెళ్ళడం, రాను రాను వీళ్ళ షాపు దగ్గర జనాలు తగ్గిపోవడం ఇలా జరుగుతూ ఉండేది. వాళ్ళకి ఏజ్ అయ్యే కొద్ది ఏమవుతుంది అని అంటే లైఫ్లో ఇంకా సెటిల్ అవ్వలేదే, ఇలాగే ఉండిపోయామే అన్న ఆలోచన వచ్చిన తర్వాత అప్పుడు ఆలోచిస్తారు, అయ్యో వాళ్ళు అప్పుడే పిలుచున్నారే, వెళ్ళి ఉంటే కనుక ఇప్పటికి సెటిల్ అయిపోయి ఉండేవాళ్ళం, జీవితంలో మార్పు అనేది వచ్చి ఉండేది కదా అని చెప్పి ఆలోచించడం అనేది జరుగుతుందండి. అందువల్ల మన అవకాశాలు మళ్ళీ మళ్ళీ వెతుక్కుంటూ వస్తూ ఉన్నప్పుడు మనం ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాగే రేపు నిన్ను వెతుక్కుంటూ ఒక అవకాశం అనేది రాబోతుంది. ఇది నువ్వు ఎంత ఆలోచించుకున్నా కూడా నీకు సక్సెస్ అనే ఇవ్వబోతుంది. అందువల్ల నువ్వు అవకాశాన్ని వదులుకోకు అని చెప్పి చెప్తున్నారండి.
ఇదే మనందరము కూడా ఒకసారి ఆలోచించి కొంచెం జాగ్రత్తగా రేపు ఏదైనా ఒక అవకాశాన్ని వస్తే అది మిస్ చేసుకోకుండా చూసుకుంటే కనుక బాగుంటుంది అని చెబుతున్నారు. మీరు ఆలోచించండి ఫ్రెండ్స్. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి.